అందరికీ నమస్తే, నేను రమ. ఈరోజు మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త tkv Raghavan గురువు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం తల్లి.
గురుగారు, ప్రతి మనిషికి రకరకాల కోరికలు ఖచ్చితంగా ఉంటాయి. ఒక్కొక్కసారి అయితే ఈ కోరిక ఖచ్చితంగా తీరాలి అనే సంకల్పం మన మనసులో చేసుకుంటాము. ధర్మబద్ధమైన ప్రతి సంకల్పం నెరవేరాలంటే ఎలాంటి పరిహారం చెప్తారు?
దానికోసం వినాయక పంచరత్నం అని ఉంది, సుబ్రహ్మణ్యాష్టకం ఉంది, లలితాష్టకం ఉంది, లలిత అష్టోత్తర శతనామ స్తోత్రం ఉంది. అది లేకపోతే సుదర్శన అష్టకం ఎనిమిది శ్లోకాలు, కొంచెం టఫ్గా ఉంటుంది. పగటిపూట చదవండి, రాత్రిపూట వద్దు. లేదు లక్ష్మీ అష్టోత్తరం పొద్దున్న ఒకసారి చదువుకోండి, ఏడు శుక్రవారాల పాటు సాయంకాలం చదవండి. నైవేద్యం మీ ఇష్టం ఏది పెట్టుకున్నా. అంతేకాదు ఇంకొక మాట, ఇది సుందరకాండలో శ్లోకం, హనుమంతుడికి సీతాదేవి చెప్పింది. ఆ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ధర్మబద్ధమైన కోరికలు ఏ ఉంటాయో అన్నీ తీరతాయి. త్వమస్మిన్ కార్య నిర్యోగే ప్రమాణం హరిసత్తమ హనుమన్ యత్నమాస్తాయ దుఃఖక్షయకరో భవ. ఇది చాలామంది పీఠాధిపతులు హనుమద్దేవ దేవాలయం ఉన్నాయి, అక్కడ ఉన్నాయి. ఓ పురోహితుడు చెప్పాడు, ఈ మంత్రం సీతాదేవి చదివిందన్నాడు. సీతాదేవి చదవలే, సీతాదేవి హనుమంతుడు చెప్పిన వాక్యం మనకి మంత్రంలా పనిచేస్తుంది. త్వమస్మిన్ కార్య నియోగే ప్రమాణం హరిసత్తమ. వాళ్ళందరిలోకి శ్రేష్ఠుడే నువ్వు, నువ్వు వచ్చావు, వెడుతున్నావు, నీ మాట చెప్పి రాముడు ఇక్కడికి రావాలి. ఇది త్వం అస్మిన్ కార్య నియోగే ప్రమాణం యత్నమాస్తాయ దుఃఖక్షయకరో భవ. నువ్వు ఏం చెప్తావో, ఎలా చెప్తావో, ఎలా తీసుకొస్తావో నాకు తెలియదు, దుఃఖం తొలగించవయ్యా. ఎంత ఆర్తితోటంది సీతాదేవి. హనుమంతుడు సమాధానం ఏం చెప్పాడు తెలుసా? అక్కడ ఎందుకు పనికిరాని వాడు ఎవడంటే నేనేనమ్మా, అందుకని నన్ను వెతకమని పంపించారు, నన్ను మించిన వాళ్లే ఉన్నారు అక్కడ. మత్తుల్యాశ్చ మద్విశిష్టాశ్చ సంతి తత్ర వానర సన్నిధౌ నా భర్త ప్రవర్త కశ్చిత్ నాస్తి సుగ్రీవ సన్నిధౌ. నేనే లాస్ట్ లాస్ట్ నెంబర్ నాదే, నా తర్వాత ఎవడు లేడు, నాకు అసిస్టెంట్ కూడా లేడు. ఎంత ప్రేమగా చెప్పాడు హనుమంతుడు. అంటే ఆయన మనకి ధర్మబద్ధమైన కోరికలన్నీ కూడా నెరవేరుస్తాడు. అంతేకాదు ఇంకో చమత్కారం ఏమిటంటే, మనం కోరికలు నెరవేరడం కోసం గ్రహాల చుట్టూ తిరుగుతుంటాం. వెంకటేశ్వర సుప్రభాతంలో తమాషా శ్లోకం ఉంది. సూర్యేందు భౌమ బుధవాక్పతి కావ్యసౌరి స్వర్భానుకేతు దివిషత్ పరిషత్ ప్రధానా మేమంతా గ్రహాల చుట్టూ తిరుగుతుంటే ఆ గ్రహాలంతా వచ్చి త్వద్దాస దాస గణనాచలమావదవ్య, నీకు దండం పెట్టేవాళ్ళు కాళ్ళు అట్టుకుంటారు వాళ్ళంతాను, తెల్లారిందయ్యా లేవయ్యా వెంకటేశ అన్నారు అక్కడ. అంటే దీన్నే త్యాగరాజస్వామి గ్రహ బలమేమిరా రామానుగ్రహ బలము కాక అన్నారు. అంచేత మీ ఇష్టదైవాన్ని శ్రద్ధగా ఆరాధన చెయ్యండి. శివుడా, విష్ణువా, నూకాలమ్మ, కంకాళమ్మ మేము మాట్లాడటం లేదు. శ్రద్ధగా ఆరాధన చెయ్యండి. శ్రద్ధగా ఆరాధన చేసి అడగండి, అన్ని కోరికలు నెరవేరి తీరతాయి. దానికోసం శివాష్టోత్తరం కానీ, సుబ్రహ్మణ్యాష్టకం, కృష్ణాష్టకం, ఇలాంటి చిన్న అష్టకాలు ఎందుకు చెప్తున్నాము? పెద్ద పెద్ద స్తోత్రాలు చదవలేమండి అంటే అందా చెప్పిందాకా ఉండి ఉంటాయి, ఉపయోగం లేదు. కానీ మనం వినిపించుకో. ఇలాంటి వాటితో చాలా ఇంచేత బీజం ఇంతే ఉంటుంది, చెట్టు అంత వస్తుంది. అష్టకం చిన్నదని చెప్పి తక్కువగా చూడకండి, అదనమాట. అంచేత ఫలితాలు లభిస్తాయి మీకు. దీపం చిన్నదే, ఎంత కాంతిస్తుందండి, అది విశేషం.
నియమాలు ఏమీ అవసరం లేదు కదా గురుగారు?
వాటికి హై నియమాలు పెట్టుకునేది మంచిదే, కానీ కనీసం శుభ్రతతో ఉండండి. ఏ ఆయా దేవతలకి సంబంధించిన రోజుల నాడు కాస్త తినకూడని పదార్థాలు, తాకూడని పదార్థాలు వదిలిపెట్టండి, అంతే. అంతే చేయండి.
అంతే. సరే గురుగారు, నమస్తే.